అందరికీ హాయ్ అండి. అమ్మ చేతి ఔషధం అనే ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా ఇంట్లోనైతే పొద్దున పొద్దున్నే పాలు కాబెట్టుడుతో మా దినచర్య ప్రారంభమైంది. మా కిచెన్ బ్లాగ్ స్టార్ట్ అయిందండి. ఈ పాలు ఇక్కడ మీరు చూస్తున్న పాలు ఆవు పాలండి. ఈ మేము డైలీ ఒక రైతు దగ్గర నుంచి వెళ్ళి 40 రూపాయలు పెట్టి హాఫ్ లీటరు కొనుక్కోవడం జరుగుతుంది. ఆ ఆవు పాలను వేడి చేసి ఇక్కడ చూస్తున్న మట్టి పాత్రల్లో అయితే మేము పెరుగు తోడేసుకుంటాము. ఇక్కడ మీకు 3 మట్టి పాత్రలు కనిపిస్తున్నాయి. ఆ 3 మట్టి పాత్రల్లో అది 3 రోజుల పెరుగండి. అప్పుడప్పుడు మిగిలిపోతే అలానే ఉంచుతాము, ఫ్రిడ్జ్లో అయితే పెట్టాము. అలా 3 రోజులు ఆ పెరుగు అలా ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉన్నా కూడా పుల్లగా కాకుండా చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది. సో అందుకనే మేము మట్టి పాత్రలు వాడుకోవడం జరుగుతుంది. అందులో తోడు కూడా చాలా బాగా తోడుకుంటుంది. సో కాబట్టి మనకు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బ్యాక్టీరియా అనేది అంత బాగా ఫామ్ కాదు. అలా మనకు హెల్త్కు అంత ఈజీ అంటే పని చేయకుండా ఉంటుంది. కాబట్టి ప్యాకెట్ పాలు వాడకుండా, ప్యాకెట్ పెరుగు వాడకుండా మీరు ఆవు పాలు కొని లేదా బర్రె పాలు కొని వాడాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదే రకంగా మా మేడ ఇక్కడ చూస్తున్నారు మీరు, మొన్న వీడియోలో చూపించినప్పుడు అవన్నీ నీట్గా సర్దలేదని చెప్పేసి మా మేడం బాగా ఫీల్ అయిందండి. సో కాబట్టి వెంటనే అలా నీట్గా సర్దుకోవడం జరిగింది. సో ఆమె పాపం కష్టపడి సర్దుకున్నది కాబట్టి సర్దుకున్న వీడియోను మళ్ళొక్కసారి అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఆ గాజు సీసాలలో రకరకాల పొడులు అయితే మేము తయారు చేసుకున్నాం. ఇంకా కొన్ని ఖాళీగా ఉన్నాయి, వాటిని కూడా త్వరలోనే మంచి మంచి పొడులతో నింపుకోవడం జరుగుతుంది. ఆ విషయాన్ని కూడా మీకు చెప్తామండి. సో ఈ రకంగా మనము మన కిచెన్ అయితే మనం హెల్తీగా మార్చుకుంటూ, అదే రకంగా మీరు ఆవు పాలైనా బర్రె పాలైనా ఒక మంచి నమ్మదగిన రైతు దగ్గర మీరు కొనుక్కోవాలని నేను కోరుకుంటున్నాను. అదే రకంగా ఇప్పుడు పొద్దున పొద్దున్నే మా మేడం మా కోసం రాగి జావ తయారు చేస్తుంది. ఈ రాగి జావ తయారు చేయడం అయితే మీరు ఇప్పుడు చూడొచ్చు. ముందుగా గంజి తీసుకొని అందులో వేడి నీళ్ళు వేసి ఎంత 5 నిమిషాలు అండి రాగి జావ తయారు చేసుకోవడానికి. సో మనము మన ఆరోగ్యం కోసము ఒక 5 నిమిషాలు కేటాయిస్తే తొందరగా అయిపోతుంది. అందులో వేడి నీళ్ళల్లో ఇప్పుడు బెల్లం అయితే వేయడం జరిగింది. బెల్లం వేసిన తర్వాత ఒక చిన్న గ్లాసులో రాగి పిండిని అయితే తీసుకోవడం జరిగింది. సో ఆ బెల్లం కరిగిన తర్వాత నీళ్ళు బాగా వేడైన తర్వాత నీళ్ళు మసిలేటప్పుడు రాగి పిండిని అందులో పోసినట్లయితే మనకు రాగి జావ ఈజీగా తయారైపోతుంది. అందులో బెల్లం వేసినట్లయితే చిన్నపిల్లలు కూడా ఆ టేస్ట్కు అలవాటు పడితే ఈజీగా తాగుతారు. ఈ రకంగా కూడా పిల్లల్ని మనము బయట ఫుడ్ నుండి, జంక్ ఫుడ్ నుండి అవాయిడ్ చేయొచ్చు. మా స్కూల్లో వాడుతున్నామండి ఈ రాగి జావ పిల్లలకు పోవడం జరుగుతుంది. చిన్న పిల్లలు ముఖ్యంగా ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలు అయితే వాళ్ళకి పాపం చిన్న గ్లాస్ పోసిన తర్వాత మళ్ళీ కావాలి మళ్ళీ కావాలని చెప్పేసి మళ్ళీ రెండోసారి మూడోసారి కూడా పోయించుకోవడం జరుగుతుంది. కానీ పెద్ద పిల్లలు మాత్రమే చక్కగా తాగట్లేదు. సో కాబట్టి చిన్నప్పటి నుంచి అలవాటు చేసినట్లయితే రాగి జావ ఈజీగా అలవాటు అవుతుంది. ఇప్పుడు మా మేడం మర్చిపోయి అనుకోకుండా వెంటనే ఆ పిండి వేయడం వల్ల అలా చిన్న ఉండల్లా కట్టడం జరిగిందండి. అది వాటిని వెంటనే మేము తీసేసి మళ్ళీ ఆ గ్లాస్లోనే కొన్ని వాటర్ పోసి దాన్ని ఇలా ఆ వాటర్లో మంచిగా కరిగిన తర్వాత ఆ వేడి నీళ్ళల్లో పోసినట్లయితే పిండి అనేది మంచిగా రాగి జావ తయారైంది. ఇప్పుడు చూడండి, పర్ఫెక్ట్ రాగి జావ చిక్కగా చాలా మంచిగా తయారైంది. అందులో మనకు టేస్ట్కు తగినట్టు అంత బెల్లం వేసుకొని తాగినట్లయితే చాలా రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది. మన ఇంట్లో కిచెన్ మనం తయారు చేసుకున్నట్లయితుంది. ఈరోజు మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈ రాగి జావనే మేము వాడుకోవడం జరిగింది. చూడండి ఎంత చిక్కగా అయిందో మీరు చూస్తున్నారు. చాలా చిక్కగా మంచిగా ఉంటుంది. అందులో కొంచెం బెల్లం వేసుకున్నట్లయితే, అదే రకంగా ఇందులో కిస్మిస్లు కానీ లేదంటే స్ప్రౌట్స్ మొలకెత్తిన విత్తనాలు కూడా ఇందులో వేసుకొని తింటే ఆ మొలకెత్తిన విత్తనాల నుంచి వెళ్ళి మనకు పౌష్టికాహారము, రాగి జావ నుంచి వెళ్ళి బొక్కలకు గట్టిగా పటుత్వానికి ఉపయోగపడుతుంది. ఈ చాలామందికి డి విటమిన్ లోపం ఉంటుందండి. ఆ డి విటమిన్ లోపం అనేది పోవాలి, బొక్కలు స్ట్రాంగ్ కావాలి అంటే ఈ రాగి జావ తాగడం వల్ల మన బొక్కలు అనేవి స్ట్రాంగ్ అవుతాయి. ఈరోజు చాలామంది బొక్క ఎముకలు బలహీనంగా తయారవుతున్నాయి. అవి బలంగా తయారవ్వాలంటే ఈ రాగి జావ అనేది తాగడం చాలా ముఖ్యము. అందరూ ఇది పాటిస్తారని కోరుకుంటున్నాను. ఇది మట్టి పాత్రలో ఆవు పాలతో తయారు చేసిన పెరుగు 2 రోజుల క్రితం అండి. సో ఈ పెరుగును ఇప్పుడు ఆ సైడ్కు ఉన్నటువంటి అది అందులో ఫ్యాట్ శాతం ఎక్కువ ఉంటుంది, వెన్న శాతం ఎక్కువ ఉంటుంది. దాన్ని జనరల్గా అయితే ఆ పెరుగు వాడుకొని ఆ సైడ్ది కడిగేస్తే మనకు సింక్లో వెళ్ళిపోతుంది. అలా కాకుండా మనం ఏం చేయాలి అంటే ఆ సైడ్ది ఆ పెరుగు కలిపి అందులో కొన్ని వాటర్ పోసుకొని మంచిగా మన వేళ్ళతో పాత్ర కడిగినట్లు అన్నట్లయితే ఈ రకంగా మనకు లస్సీలాగా తయారవుతుంది. దీన్నే సల్లా అంటాము, లస్సీ అంటాము. అదే మనం షాప్లో అయితే ఒక 20 రూపాయలు తీసుకుంటాడు ఒక పెద్ద గ్లాసు, నీళ్ళ గ్లాస్ లాగా పోసి. సో మనకి ఇది తక్కువ క్వాంటిటీ అయినా మన ఇంట్లో చేసుకున్నది కాబట్టి చాలా బాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. సో దీన్ని మనం ఈ రకంగా తయారు చేసుకుంటే బాగుంటుందండి. చూడండి ఆ సైడ్లకు ఉన్న దాంట్లో ఆ ఫ్యాట్ శాతం ఎట్లా ఉంటుందో చూడండి ఒకసారి. నేను వేళ్ళ ద్వారా చూపిస్తున్నాను మీకు, ఇలా చూపిస్తున్నాను. అలాంటి వెన్న శాతం అనేది రోజు కొంత మనము దాన్ని వట్టిగా కడిగి పారవేయకుండా ఎప్పటికప్పుడు ఇలా ఒక చిన్న టీ గ్లాస్ అంతైనా పర్లేదు, మనం తాగినట్లయితే మన కడుపులో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా పెరుగుతుందండి. చిన్న చిన్న మార్పులే, పెద్దగా మనం కష్టపడాల్సిందేం లేదు, పెద్దగా మనకు తెలియంది కూడా కాదు. కాకపోతే ఏంటంటే మన పూర్వీకులు చేశారు, కాలక్రమంలో మనము అలాంటి అలవాట్లన్నింటినీ ఈ బిజీ లైఫ్లో పడి మర్చిపోతున్నాము. కాబట్టి నేను ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది మీకు. సో కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మార్పులు మనము చేసుకొని మన యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు తయారు చేసుకున్నటువంటి ఆ యొక్క లస్సీని మనము ఈ గ్లాస్లో పోసుకొని అందులో కొంచెం బెల్లం వేసుకున్నట్లయితే, కొంచెం పుల్లగా ఉన్నట్లయితే అది కొంచెం స్వీట్గా మారడం జరుగుతుంది. చిన్నపిల్లలు ఇలా చేయడం వల్ల వాళ్ళు చాలా ఇష్టంగా తాగడానికి అవకాశం ఉంటుందండి. సో ఇలాంటి లస్సీని మనం ఇంట్లో పెరుగు తయారు చేసుకొని ఈ రకంగా వీలైనప్పుడల్లా చేసుకుని తాగినట్లయితే మనకు గ్యాస్ ట్రబుల్ ఉంటే ఆ గ్యాస్ ట్రబుల్ అనేది పూర్తిగా మాయమవుతుందండి. దానికోసము ఈనోలు అవి ఇవి ఈ ట్యాబ్లెట్లు ఆ ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం లేదు. సో ఇది నేను నా అనుభవపూర్వకంగా మీకు చెప్పడం జరుగుతుంది. నేను అన్నం తినడానికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా లేట్ అయితే నాకు గ్యాస్ ట్రబుల్ అనేది అవుతుండే. తర్వాత నెక్స్ట్ డే మొత్తము ఇబ్బంది పడాల్సి వస్తుండే. ఈ యొక్క పెరుగుతో తయారు చేసినటువంటి ఆ యొక్క సల్లను నేను డైలీ తీసుకోవడము, అదే రకంగా మార్నింగు ఉదయం బ్రేక్ఫాస్ట్కి బదులుగా బ్రేక్ఫాస్ట్ లాగా పెరుగన్నమే తినడం జరుగుతుంది గత 6 నెలలుగా. సో దానివల్ల నాకు ఉన్నటువంటి ఆ గ్యాస్ ట్రబుల్ అనేది పూర్తిగా తగ్గిపోయిందండి. సో ఇక్కడ మా ఆవు పాలతో తయారు చేసినటువంటి ఈ పెరుగును మీరు చూస్తున్నారు. ఈ రకంగా మనము మన డైలీ లైఫ్లో చిన్న చిన్న మార్పులే చేసుకోవడం ద్వారా మన యొక్క ఈ రాగి జావతోటి ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకొని చాలా స్ట్రాంగ్గా బలపరుచుకొని డి విటమిన్ లోపం లేకుండా మనము మన పిల్లలు జీవించాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా దీన్ని వారంలో 3 సార్లు అయినా తీసుకొని మీ యొక్క ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన పాలతో పెరుగుతో తయారు చేసినటువంటి చల్లను డైలీ 5-6 సార్లు తాగడం ద్వారా గ్యాస్ ట్రబుల్ ఏమన్నా ఉన్నట్లయితే దాన్ని కూడా తగ్గించుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. అదే రకంగా మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా లైక్ చేయగలరని కూడా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.